Friends, welcome to our channel. ఈరోజు ఎపిసోడ్ ఏం జరిగిందంటే, కళావతి సూప్ తయారు చేస్తూ ఉంటే కనకం కాల్ చేస్తుంది. మీ ఇంట్లో మీ అత్తగారి ఆరోగ్యం బాగుండాలి, ఏదో పూజ చేస్తున్నారట కదా, మమ్మల్ని కూడా పిలిచారు, రావాలంటావా? మేము వస్తే ఏదైనా గొడవ అయితే మీ అత్తగారి ఆరోగ్యం దెబ్బతినడానికి మేమే కారణం అయిపోతావేమో అంటూ కంగారుగా అడుగుతుంది కనకం. అదేం లేదమ్మా, ఇలాంటి సమయంలో మీరు రాకపోతే తప్పుగా ఉంటుంది, రండమ్మా అని ఫోన్ పెట్టేసి సూప్ తీసుకుని అత్తగారి దగ్గరకు బయలుదేరుతుంది. అప్పటికే అపర్ణాదేవి ఒంటరిగా ఉండటం చూసి రాజు తల్లిని గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి ఒక చోట కూర్చోబెడతాడు. ఇంతలో కావ్య సూప్ పట్టుకుని వచ్చేసరికి అదేంటి అంటుంది అపర్ణాదేవి కావ్యను చూడలేక. సూప్ మమ్మీ అంటాడు రాజు. ఈ మనిషిని ఎదురుపడొద్దని రాత్రి చెప్పాను అంటుంది అపర్ణ. మీరు సూప్ తాగితే ఉండమన్నా ఉండను అంటుంది కావ్య. అక్కర్లేదని చెప్పు రాజు అంటుంది. తాగక తప్పదని చెప్పండి అంటుంది కావ్య. ఏంటి ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారా నాతో అంటుంది అపర్ణాదేవి. సూప్ తాగొచ్చు కదా మమ్మీ, అప్పుడు ఆకలేస్తుంది, టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకోవచ్చు అంటాడు రాజు రిక్వెస్ట్గా. నేను నీ భార్య చేత్తో ఇచ్చిన సూప్ తాగనురా అంటుంది అపర్ణ. హా ఎందుకు అంటాడు రాజు. అసలు నా ఎదురుగా నిలబడొద్దని చెప్పానురా అంటుంది. అందరూ నన్నే అనండి అంటుంది కావ్య. వెంటనే అపర్ణాదేవి కంగారుగా ఇంకెవరు అన్నారు నిన్ను అంటుంది. మీ అబ్బాయే అంటుంది కావ్య. ఏమన్నాడు? మీకు ఇలా కావడానికి కారణం నేనేనట అంటుంది కావ్య. పళ్ళు రాలగొడతాను అంటుంది అపర్ణాదేవి. హా అంటూ కావ్య బిత్తరపోయి చూస్తుంటే మమ్మీ ఏంటి ఇలా అనేసింది అని రాజు తల తిప్పి షాకింగ్గా చూస్తుంటాడు. నా పళ్ళ అంటుంది కావ్య. వీడివి అంటుంది అపర్ణాదేవి. మళ్ళీ బిత్తరపోయి చూస్తాడు రాజు. నాకు ఇలా జరగడానికి వీడి తండ్రి చేసిన మోసం కారణం. ఆ నిజం తట్టుకోలేక నా గుండె అయినా ఒకరు చేసిన తప్పుకి మరొకరిని బాధ్యుల్ని చేస్తే ఆ తర్వాత నిజం బయటపడ్డాక రోజు ఎంత నరకం అనుభవిస్తావో నీకేం తెలుసురా, నాకు తెలుసు ఆ బాధ ఏంటో. మీ నాన్న చేసిన తప్పుకి నేను నీకు శిక్ష వేశాను. నువ్వు తప్పు చేశావని చెప్పినప్పుడు కూడా నీ భార్యను శిక్షించాలని చూశాను. నేను చేసిన తప్పు నువ్వు చెయ్యకు, అర్థమైందా అంటుంది అపర్ణాదేవి కోపంగా కాస్త. హా అర్థమైంది మమ్మీ అంటాడు రాజు. ఈ సూపు తాగండి అత్తయ్య అంటుంది. వద్దు అని చెప్పానా అంటుంది అపర్ణాదేవి. వెంటనే రాజు ఏయ్ నీ చేత్తో ఇస్తే మా అమ్మ తాగనని తెగేసి చెప్పాక కూడా బుద్ధి లేకుండా ఇక్కడే నిలబడ్డావేంటి, వెళ్ళు అంటాడు కోపంగా. రాజు తీరుకి అపర్ణాదేవి అయోమయంగా కాస్త కోపంగా రాజు వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ అంటాడు. ఇప్పుడే కదరా గడ్డి పెట్టాను, మళ్ళీ నీ పెళ్ళాన్ని తిడతావేంటి, అసలు నీకు బుద్ధుందా అంటుంది కోపంగా అపర్ణాదేవి. రాజ్ హా అంటాడు. హా ఉంది ఉంది అంటాడు రాజు. ఆ సూపు ఇచ్చి వెళ్ళమను అంటుంది అపర్ణాదేవి. తీసుకోండి అత్తయ్య అని కావ్య అపర్ణాదేవికి అందివ్వబోతుంది. రేయ్ నువ్వు తీసుకోవచ్చు కదా అంటుంది అపర్ణాదేవి కోపంగా. వెంటనే కావ్య సూప్ రాజుకు అందిస్తూ తీసుకోండి అత్తయ్య గారు నా ముఖం చూడరట, ముసుగు వేసుకుని పెళ్లి చేసుకున్నట్లు ముసుగు వేసుకుని ఎదురు పడతానులేండి, ఎంతైనా తల్లి కొడుకులు ఒకటే, నేనే పరాయిదాన్ని, తీసుకోండి అనేసి కావ్య అలిగినట్లుగా వెళ్ళిపోతుంది. ఇక రాజు తల్లి పక్కనే కూర్చొని తీసుకో మమ్మీ అనడంతో అపర్ణాదేవి సూప్ బౌల్ తీసుకుంటుంది. ఇక కావ్య వెళ్ళగానే అపర్ణాదేవి రాజుకి కావ్య గురించి మంచిగా చెబుతుంది. ఇన్ని రోజులు నీ తండ్రి కోసం చేసిన త్యాగాలు చాలు, నా మనసు ముక్కలైనట్టు నీ భార్య మనసు ముక్కలు కాకుండా చూసుకో అంటుంది అపర్ణాదేవి. అంటే ఏం చేయాలి మమ్మీ అంటాడు రాజు అయోమయంగా అమాయకంగా. నీ పెళ్ళాన్ని పట్టించుకోరా దద్దమ్మ, భర్త మనసులో తాను లేను అని తెలిస్తే ఏ భార్య అయినా తట్టుకోలేదు అంటుంది ఎమోషనల్గా. కానీ డాడీ మనసులో నువ్వే ఉన్నావు మమ్మీ అంటాడు రాజు. చెంప పగిలిపోద్ది, నేను నీ కాపురం గురించి చెబుతున్నాను, భ్రష్టు పట్టిన నా కాపురం గురించి కాదు, వెళ్ళు అంటుంది కోపంగా. దాంతో రాజు వెళ్ళిపోతాడు. అపర్ణాదేవి బాధగా చూస్తూ ఉంటుంది. ఇక డైరెక్ట్గా రాజు తన గదిలోకి వెళ్ళేసరికి కళావతి చీర కట్టుకుంటూ ఉంటుంది. రాజు చూసుకోకుండా కళావతి అని పిలుస్తూ వచ్చి చీర కట్టుకోవడం చూసి ఏ అంటూ అరుస్తూ అటు తిరిగిపోతాడు. కళావతి నవ్వుతుంది. భలే దొరికాడు అన్నట్టు కళావతి అద్దంలోంచి చీర పవిటకు పిన్నీస్ పెట్టుకుంటూ రాజుని గమనిస్తూ ఉంటుంది. రాజు వెనక్కి తిరిగి ఏయ్ నేను అరిచాను నువ్వెందుకు అరవలేదు అంటాడు. వెంటనే కావ్య పిన్నీస్ పెట్టేసుకుని వెనక్కి తిరిగి ఎలాగో ఒకరు అన్నారు కదా ఇద్దరు ఎందుకని, అయినా నేను చీర కట్టుకుంటున్నానని తెలిసే కావాలని లోపలికి వచ్చి ఏం కావాలని అటు ఇటు తిరుగుతారు అంటుంది కావ్య. ఏయ్ చిచ్చి కావాలని ఎందుకు వస్తాను, తెలియకే వచ్చాను కాబట్టే ఇప్పుడు నువ్వు వెళ్ళి నువ్వు చీర కట్టుకున్నాక మళ్ళీ వస్తాను అంటూ వెనక్కి తిరగకుండా వెళ్ళిపోతాడు రాజు అక్కడి నుంచి. అయ్యో ఆగండి నేను కట్టుకోవడం పూర్తయింది అంటుంది. వెంటనే రాజు కావ్యను చూసి అమ్మయ్య అంటాడు. ఏంటి మీ ఉద్దేశం, కావాలని మీ అమ్మగారి ముందు బుద్ధి లేదా అని తిడతారేంటి అంటుంది. సారీ సారీ, ఈసారి మా అమ్మ ముందు బుద్ధి లేదని తిట్టను అంటాడు. అంటే మీ అమ్మగారు లేనప్పుడు తిడతారా అంటుంది కావ్య కోపంగా. మరి తప్పుల మీద తప్పులు చేస్తే ముద్దులు పెట్టుకోమంటావా అంటాడు రాజు. ఇక కావ్య మొదలెట్టేస్తుంది. రాజు అలా అనగానే మెలికలు తిరుగుతూ సిగ్గుపడుతూ అంటే తప్పుల మీద తప్పులు చేయకపోతే పెడతారేంటి అని అర్థం కదా. హే చిచ్చి నువ్వు అటు తిప్పి ఇటు తిప్పి అక్కడికే తీసుకుని రాకు అంటాడు రాజు. ఎక్కడికి తీసుకురావద్దు అంటుంది. ముందుకు అడుగులు వేసి ఆగుతుంది కావ్య. అక్కడికే అంటాడు రాజు కాస్త వణుకుతున్న స్వరంతో. ఎక్కడికి తీసుకురావద్దు అంటుంది కావ్య నవ్వుతూ మరింత దగ్గరకు నడుస్తూ. దాంతో రాజు వెనక్కి వెనక్కి నడుస్తుంటాడు. అక్కడికి అంటే ఎక్కడికి అంటుంది కావ్య కొంటెగా రాజుతో దగ్గరకంటూ వస్తూ. ఏయ్ ఏంటి ఏంటా చూపు, దగ్గరకు రాకు నువ్వు అంటూ రాజు అడుగులు వెనక్కి వేస్తాడు. కావ్య రాజు వైపే నడుస్తుంది కొంటెగా చూస్తూ. మొత్తానికి రాజుకి గోడ అడ్డం వస్తుంది. కళావతి దగ్గరకు వస్తుంది. ఉమ్మా అంటుంది కావ్య. ఏంటది అంటాడు రాజు బిత్తరపోతూ. ముద్దు అంటుంది కావ్య. ముద్దా అంటాడు రాజు. వద్దా అంటుంది కావ్య. ఊ ఆ ఊ అంటూ తలను అన్ని రకాలుగా తిప్పేస్తాడు. పోనీ మీరే ఇవ్వండి, నేను తీసుకుంటాను అంటుంది కావ్య. ఏయ్ వద్దు, ఇవ్వను అంటాడు రాజు. ముద్దు అడిగితే మొద్దు అబ్బాయిలా చూస్తారేంటి ముద్దపప్పు అంటుంది కావ్య. ఇదిగో ఈ బలాత్కారం ఏంటి అంటాడు రాజు వేలు చూపిస్తూ. దాంతో కావ్య రాజుకి ఇరువైపులు చేతులు వేసి గోడకు ఆనుకుంటుంది. దాంతో రాజ్ కావ్యలు మరింత దగ్గరకు ఉంటారు. రాజు బిక్కముఖం వేస్తాడు. బలాత్కారం ఏంటా, నా మొగుని నేను ముద్దు పెట్టుకుంటే తప్పేంటి అంటూ ఇంకా ఇంకా దగ్గరకు వెళ్ళబోతుంది. రాజు ముఖంలో ముఖం పెట్టి కావ్య చూస్తుంటే రాజుకి వణుకొస్తుంది. ఏయ్ అవతల పూజ ఉంది మర్చిపోయావా అంటాడు రాజు కావాలని కంగారుగా. వెంటనే కావ్యకు ఆ విషయం గుర్తుకొచ్చి అయ్యో అంటూ చెంపలు వాయించుకుని దూరం జరుగుతుంది. పూజ ఉంది కాబట్టి బలాత్కారం చెయ్యలేదు పదండి అంటూ కావ్య, ఇదిగో కళావతి, అసలు నీకు చెప్పాలనుకున్నది వచ్చింది, నేను చెప్పలేకపోయాను, ఏంటో చెప్పండి అంటుంది. మా నాన్నకు మంచి చెయ్యాలని అనుకుని మా అమ్మ విషయం మర్చిపోయావు. ఇప్పుడు మా అమ్మ విషయం గుర్తుపెట్టుకుని మా నాన్నకు మంచి చేయాలన్న సంగతి మర్చిపోయావు అంటాడు రాజు. ఎలా మర్చిపోతాలేండి, ఫలానా పుస్తకంలో ఫలానా కవి ఏం చెప్పాడో తెలుసా, మనం ఎంచుకున్న విషయం ధర్మమే అయితే దానికోసం మనం చేసే వంచన కూడా ధర్మమే అవుతుంది అంటుంది. అంటే నువ్వు నిజం తెలుసుకోవడం కోసం నన్ను బలి పెట్టాలన్న పెట్టేస్తావా అంటాడు. మీ నాన్నగారి బాబుని తీసుకొచ్చి నన్ను కదా బలి చేశారు, రివర్స్లో నన్నే అంటారేంటి, మిమ్మల్ని ముద్దు పెట్టుకుంటే తప్ప దారికి వచ్చేలా లేరు అంటూ మళ్ళీ దగ్గరికి వెళ్ళిపోతుంది. పూజ పూజ కింద పూజ ఉంది అంటూ బెదిరిస్తాడు రాజు. ఆ సీన్ చూస్తే భలే కామెడీగా ఉంటుంది. కావ్య రాజు తిప్పలు చూసి నవ్వుకుంటుంది బాగా. దూరంగా ఆగిపోయి నవ్వుకుంటుంది. తేరుకున్న రాజు బెదిరిపోవడం ఆపి షర్టు సర్దుకుని ఛ అంటూ గదిలో నుంచి బయటికి వెళ్తాడు. కళావతి మాత్రం బాగా నవ్వుకుంటుంది. మొత్తానికి అపర్ణాదేవి మనసును గెలుచుకుంటుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ అయితే మరీ ఉత్కంఠంగా మారబోతుంది. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.